ఉండనల్లదు సముదా అంటే కన్నీరు వలక్కుండా చూడాల్సిన బాధ్యత భర్త ఏడిచావు అంటే చంపేస్తావు నువ్వు ఇంటూ ఏడిస్తే లక్ష్మీదేవి ఉండదు గెలిగిపోయేట వారు చెప్పారు ఈయన చెప్పింది ఇది కాదు ఇక్కడ ఏడిపించద్దని చెప్పాం ఏడవద్దని చెప్పడం కాదు ఇక్కడ ఏడిపించద్దని చెప్పాం ఆవిడ గంట కన్నీరు వలగకుండా భర్త తండ్రి లాగా అప్పుడు ఆవిడ సుఖంగా ఉంటుందని కొట్టేసి చెద కొట్టేసి ఏడిస్తే సముదా అంటే ఏం చేస్తారు ఇక్కడ అన్నమాటలన్నీ అనేసి అనుకోవడం ఏడవద్దు ఏడవద్దంటే ఏడిచే హక్కు కూడా లేదా అంటే సంసారం ఇలా ఉండాలంటే చూడాలి అలా ఆవిడ ఉండాలి ఇక ప్రతిదానికి గయ్యాళ్ళ ఆవిడ రెచ్చిపోకూడదు చేస్తుంది కదా అని బానిసలా భావించకూడదు మన ఎవరు భార్యని బానిసలా భావించలేదు అలాగే ఆ ఎవరు వారి మీద పెత్తనం చేయలేదు సంసారాలు సాగలేదా మనకి మాత్రం సాగదా అందుకని యోగమాయ అంటే గుణాల యుక్తి గుణాలు కలకలిసిపోతూ ఉంటాయి ఎక్కడికక్కడ దాన్ని జయించడం కష్టం అందుకే దాన్ని ఏమన్నారంటే మామీవయ్యే ప్రపంచంతే మాయామయతాం తరంతితి ఆ యోగమాయ ప్రయోగించింది ఎవరు ఆయన